హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. సో మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను కూడా బాగున్నాను. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, పిల్లల్ని అయితే స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాను. ఇంట్లో పని కూడా చేశాను, అంట్లు తోమేసా, బట్టలు ఉతికేసాను. చాలా బట్టలు ఉన్నాయి, టూ డేస్ బట్టలు అనమాట. చెప్పాను కదా బ్యాక్ పెయిన్ వస్తుంది అనేసి నేను ఉతకలేదు నిన్న మొన్న. ఆ బట్టలు మొత్తం ఇవాళ ఉతికేసాను. అంట్లు కూడా మొత్తం పని అయితే అయిపోయింది. బట్టలు అయితే ఆరేసేది ఒకటి ఉంది. సో నేను ఇప్పుడైతే ఒక పని చేస్తున్నాను, చూపిస్తాను ఏంటనేది. సో కొత్త నైటీలు తీసుకున్నా ఫ్రెండ్స్, అందుకే నిన్నటి నుంచి నైటీస్ మార్చి మార్చి వేస్తున్నా. వచ్చేసి ఇప్పుడు నేను బండి అయితే నీట్గా క్లీన్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఇది నా లవ్లీ బేబీ కాబట్టి. చాలా డేస్ అవుతుంది. ఇంతకుముందు వారానికి ఒక్కసారి కాదు రెండు సార్లు అలా క్లీన్ చేసుకునేదాన్ని. ఇప్పుడు క్లీన్ చేసుకోవట్లేదు, టైం ఎక్కడ కుదురుతుంది చెప్పండి. సో అందుకోసం అనేసి ఇప్పుడు మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఈలోపు బట్టలు ఆరేసి వంట ప్రిపేర్ చేస్తా. చేయలేదు పిల్లలకి చెప్పాను కదా, పులిహోర చి పులిహోర అంటానేంటి అది ఉప్మా చేసి పంపించాను. మొత్తం నీట్గా క్లీన్ చేసుకునే లోపు పిల్లల్ని తీసుకొని వచ్చే టైం అయిపోయింది. వాళ్ళు వచ్చిన తర్వాత హడావుడి చదువుకుందాం అనుకుంటాను, అస్సలు కుదరట్లేదు ఫ్రెండ్స్. ఏమైందో ఏమైసమ్మో భయం వేస్తుంది, బాగా పని అయిపోతుంది. అందులో ఒకటి నా బాడీ కోఆపరేట్ చేయట్లేదు, సహకరించట్లేదు, అసలుకి హెల్త్ బాగుండట్లేదు. హెల్త్ బాగున్నప్పుడేమో మైండ్ సెట్ బాగుండట్లేదు. ఏమైతే ఏమో, ఒక నాలుగు రోజులు అమ్మ వాళ్ళ ఇంటికి పోయి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. ఏమో ఏమైందో. ఇక్కడ కెమెరా అయితే సెట్ చేసా, ఇప్పుడు మోటార్ అయితే వేయడానికి వెళ్తాను. ఫ్రెండ్స్ ఈలోపే మనకు ఒక పార్సల్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసి సో ఫ్రెండ్స్ ఇంతలోపు మనకు మీషో నుంచి ఒక పార్సల్ అయితే వచ్చింది. సో అది ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇది ఏమంటారో తెలీదు నాకు, కోట్ లాంటిది అనుకోండి. సో అది ఇప్పుడు ఓపెన్ చేస్తా. షార్ట్ వీడియో ఎందుకు లేండి, వీడియో ఏదన్నా మంచి పని చేసే టైంకి ఏ ఒకటి వస్తే నా ఇంట్రెస్ట్ మొత్తం పోతుంది. ఇదేంటి ఇట్లుందని అనకండి, నాకు నచ్చింది. ఒక డ్రెస్ మీద తీసుకున్న వెస్ట్రన్ టాప్ బాగుంటుంది అనేసి.
చిన్నగా ఉంది ఏంటి ఇంత చిన్నగా? సో ఇది సో ఎలా ఉంది, బాగుంది కదా. ట్యాగ్ చించితే మళ్ళీ రిటర్న్ తీసుకోరు. కోతులు బాగా ఎక్కువైపోతున్నాయి ఫ్రెండ్స్, అందుకే ఏదన్నా డ్రెస్ మీద ఇప్పుడే వేసేసుకుంటున్నా, మనకి కొత్త రాగట్లేదు. బాగుంటుంది, నిజంగా బాగుంటుంది కోట్ లాగా. దీని మీదకి ఫస్ట్ బుక్ చేసింది రాలేదులే కానీ కోట్ అయితే ఫస్ట్ వచ్చింది. బాగుంది, బాగుంది కదా, బాగుంది. ఇంకా వేరే నేను ఒక టాప్ అయితే తీసుకున్నా, అది స్లీవ్లెస్ అనమాట. సో దాని మీదకైతే చాలా బాగుంటుంది. సో అది టైం వచ్చినప్పుడు అలాంటివి వేసుకొని చూపిస్తాను. వెస్ట్రన్ టాప్ చాలా బాగుంటుంది, ఓకేనా. సో దీనికైతే బాగానే ఉంది, కానీ దీని కాస్ట్ ఎంత తెలుసా, టూ సిక్స్టీ. హెవీగానే ఉంది, పర్లేదు బాగానే ఉంది. కానీ ఎక్కడైనా పోతే మాత్రానికి ఇది మొత్తం డ్యామేజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. బాగుంది కానీ. సో ఫ్రెండ్స్ బండిని అయితే ఇప్పుడు నీట్గా చూడండి కడిగాను, ఇప్పుడు తుడుస్తున్నా, ఎందుకంటే తెల్లగా పొడలు పొడలు ఉంటుంది. స్కూటీని నీట్గా కడిగిన తర్వాత వాటర్ డ్రాప్స్ లేకుండా నీట్గా తుడిచేయాలి. ఆ డ్రాప్స్ కనుక స్కూటీకి అలానే ఉంటే తెల్ల తెల్లగా పేరుకుపోతాయి. అసలుకి నేను కడిగినవి మోటార్ నీళ్ళు అనమాట. సో అందుకోసం అనేసి నీట్గా క్లీన్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా రెగ్యులర్గా ఫాలో అవ్వండి, ఓకేనా. నాకెందుకో వెహికల్స్ అన్నా కార్లు అన్నా బాగా ఇష్టం అనమాట. నాకు బాగా ఇష్టమైనది తార్ కార్. నాకు డ్రైవింగ్ చేయాలంటే ఇష్టం అనమాట. ఆల్మోస్ట్ నేను టూ వీలర్ డ్రైవ్ చేయగలుగుతాను. సో మొన్న మీరు చూసారు కదా ఎన్ఎస్, అది కూడా డ్రైవ్ చేశాను. సో వీడియో షార్ట్ వీడియోలో పెట్టాను, ఎవరైనా వెళ్ళి చూడండి, ఓకేనా, చూడాలనుకుంటే. సో నాకు చాలా ఇష్టం అనమాట డ్రైవింగ్ చేయడం. నెక్స్ట్ అంటే నేను ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడు కార్ అయితే ఖచ్చితంగా కొనుక్కుంటా. సో మంచిగా కార్ డ్రైవింగ్ కూడా నేర్చుకుంటాను అనమాట. ఒక రేంజ్లో ఉండాలని ఉంటుంది నాకు. బట్ మనకున్న సిచ్యువేషన్స్ మనం అనుకున్న ఆలోచనలు అవి వేరు, అందవు అవి. సో అందుకోసమని అలా ఆగిపోతూ ఉంటా. నాకైతే కార్ డ్రైవింగ్ ఎప్పుడు నేర్చుకుందామా అని ఉంది. మొన్న నేనేమనుకున్నానంటే థర్డ్ సెమ్ అయిపోయిన తర్వాత వన్ మంత్ అలా హాలిడేస్ ఇస్తారు కదా, ఆ హాలిడేస్కి చక్కగా నేను నేర్చుకోవచ్చులే కార్ డ్రైవింగ్ అని అనుకున్నా. కానీ కొంతమంది ఏమన్నారంటే కార్ డ్రైవింగ్ నేర్చుకుంటే మన ఇంట్లో ఖచ్చితంగా కారు ఉండాలి, లేకపోతే డ్రైవింగ్ అయితే మర్చిపోతాము. మనం ఐదు వేలు పదివేలు పెట్టి నే కార్ డ్రైవింగ్ నేర్చుకున్నాం అనుకో, ఇంకా మన దగ్గర కార్ లేకపోతే కార్ డ్రైవింగ్ మర్చిపోతాం కదా, అప్పుడు మనం మళ్ళీ నేర్చుకోవాలి ఎందుకులే అనేసి అని అన్నారు. సో అది కూడా పాయింటే కదా అని అనుకున్నా. మా అక్క కార్ డ్రైవింగ్ నేర్చుకుందానంటే వాళ్ళ ఇంట్లో కారు ఉంది కాబట్టి తను నేర్చుకున్నా. కార్ మీద ప్రయోగం చేసుకుంటుంది. ఇంకా మన ఇంట్లో ఏమున్నాయి చెప్పండి, రెండు టూ వీలర్స్, ఒక త్రీ వీలర్ అంటే ఆటో ఒకటే ఉంది. సో మనకు వద్దులే అనేసి ఆగిపోయాను అనమాట. అందులో ఒకటి బ్యాక్ టు బ్యాక్ నాకైతే ఎదురు దెబ్బలు ఫుల్గా వస్తూనే ఉన్నాయి కదా, సో కొంచెం తట్టుకోలేని సిచ్యువేషన్స్ అనమాట. మొత్తానికైతే మనుషుల్ని నమ్మొద్దని గుడ్డిగా నిర్ణయించుకున్నా. ఎందుకంటే నమ్మిన కాడ నుంచి మనల్ని మోసం చేస్తారు. అటు తిప్పి ఇటు తిప్పి టాపిక్ అట్టే వస్తుంది. సో పర్లేదు, వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మనుషుల్ని నమ్మకండి ఫ్రెండ్స్. ఎవరిని నమ్మినా మనం ఎవరిని ఎక్కువ నమ్ముతామో వాళ్ళ నుంచే మనం ఎక్కువగా అసలు ఆ నొప్పి మనం అంటే మన ఫిజికల్ పెయిన్ అయినా తట్టుకుంటాంలే కానీ మెంటల్ పెయిన్ అస్సలు తట్టుకోలేము, నిజంగా చెప్తున్నాను. దానికన్నా ఒక కాలు ఇరిగిపోయినా చెయ్యి ఇరిగిపోయినా బాగుండేది అని అనిపించిద్ది. నాకున్న సిచ్యువేషన్స్కి నా రెండు కాళ్ళు పోయినా తీసేసినా బాగుండేది, కాళ్ళు లేకపోయినా మెంటల్ పెయిన్ ఇది తట్టుకోలేకపోతున్నానే అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాను. ఇంకా ఏం చేద్దాం చెప్పండి. నా లైఫ్ అనేది వీడియోలో చూపించేది ఒక పార్ట్ అయితే ఇంకొక షేడ్ కూడా ఉంది, అది నేను ఎవరికి చెప్పుకోలేను, నాకే నేనే బాధపడేది. నాకనే కాదు, ప్ర పెళ్ళైన ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఉంటాయి ప్రాబ్లమ్స్, కానీ ఎవరిది వాళ్ళదే కదా. సో ఇంకా నాకు మీరున్నారు కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. కొంతమంది చెప్పుకునే మనస్తత్వం ఉంటుంది, కానీ కొంతమందికి అయితే అసలు ఏం చెప్పుకోకుండా వాళ్ళు వాళ్ళే అసలు బాధపడుతూ ఉంటారు. నేనైతే అలా కాదులేండి, నేను చెప్పుకొని కొంచెం బాధని షేర్ చేసుకుంటా. అలా అని ఈ రోజులలో బాధని షేర్ చేసుకున్నా కూడా దాన్ని కూడా అసలు ఎట్లా అంటే తెలుసా, తక్కువ చేసి మాట్లాడడం, వాళ్ళని అంటే యువతల వాళ్ళని ఎగతాళి చేయడం అలా చేస్తూ ఉంటారు. ఈ రోజులలో కూడా బాధ చెప్పుకోవడం కూడా కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. ఎవరికి షేర్ చేసుకోవద్దు, నిజంగా చెప్తున్నాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బట్టలు అయితే ఆరేద్దామనేసి వచ్చేసాను. చూడండి బయట పని అయిపోవడానికి అసలు ఎంత టైం పడుతుందో తెలుసా.
ఒక ట్రైప్యాడ్ ఒకటి తీసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే కుదరట్లేదు వీడియో తీయడానికి. ఎవరు హెల్ప్ చేయట్లేదు. పిల్లలు మా మోనుంది ఏమంటే నీకు ఎప్పుడు వీడియోలే అని అంటుంది. ఒక్కొక్కసారి ఏమో తీస్తుంది, ఆమెకు పిచ్చి లేచినప్పుడు నీకు ఎప్పుడు వీడియోలేనా అని అంటుంది. ఏం చేద్దాం చెప్పండి, అట్లుంటుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్. సో నాకు ఈ బ్లాక్ బీడ్స్ మంచిగా ఉన్నాయా లేవా చెప్పండి, ఎందుకంటే నాకు బ్లాక్ బీడ్స్ అంత సెట్ అవుతాయని నేను అనుకోను, నాకు సెట్ కావనే అనిపిస్తుంది నా ఫేస్కి అయితే. బాగుంటే చెప్పండి, నెక్స్ట్ టైం నుంచి వేసుకుంటా. సో ఇప్పుడైతే నేను బండికి సెట్ చేసా కెమెరాని.
ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు నైట్ డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకొని పిల్లల్ని తీసుకురావడానికి వెళ్తున్నా. వెళ్తూ వెళ్తూ ఇంకోండి పెట్రోల్ కొట్టించుకున్నానికి డబ్బులు తీసుకొని వెళ్తున్నాను. సో పెట్రోల్ అయితే కొట్టించుకొని రావాలన్నమాట. సో ఈ నైట్ డ్రెస్ బాగుందా కామెంట్ చేయండి. సో చాలామంది బాగుంది, ఎక్కడ తీసుకున్నారు అని చాలామంది కామెంట్ చేశారు. సో నేనైతే మీషోలో తీసుకున్నాను. ఇది కావాలంటే లింక్ బయోలో ఏమంటే ఇస్తా, ఓకేనా? ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే ఇప్పుడు స్కూల్ దగ్గర నుంచి వస్తున్నారు. ఇది స్కూల్, అటు నుంచి వస్తున్నారు. అయ్యి పొట్టిది బాస్కెట్ ఏదిరా? ఫ్యాంటా తాగావా? తాగావా ఫ్యాంటా? ఎలా ఉంది?
అక్కకు అక్కకు ఎక్కువ వేసి అక్కకి
ఏంటి అక్కకి ఎక్కువ వేసానా?
కాదు, అక్క అక్క ఎక్కువ తాగింది.
ఇటు చూడు, ఇటు చూడు, నేను రెండు ఇచ్చాను కదా.
అక్క ఎక్కువ తాగింది అక్క.
అంత సీన్ లేదు, నీ బాటిల్ నీకు, అక్క బాటిల్ అక్కకి. అదిగోండి, ఇటు చూడు, నీ డ్రాయింగ్ ఏది? ఏదే నీ డ్రాయింగ్? ఇదా నీ డ్రాయింగ్? ఏది ఏంటిది ఇది?
బొమ్మ.
ఏం బొమ్మ చెప్పు చెప్పు, ఏం బొమ్మ?
ఇంటికెళ్ళాక నేను
ఇటు తిరుగు, ఇటు తిరుగు సోను. సోను కూలర్ బొమ్మ.
కూలర్ బొమ్మ. మమ్మీ ఏంటిది?
నువ్వేమే నువ్వే డయాగ్రామ్ వేసినావు? నువ్వేం వేసినావు? నువ్వేం వేసినావు? ఫ్రెండ్స్, ఇంకా పిల్లలు అయితే తీసుకొని వచ్చాను. చూడండి, వాళ్ళు షూలు మొత్తం ఇప్పుకుంటున్నారు, సాక్సులు. ఇప్పుడే మా సోను పాప కూలర్ బొమ్మ వేసింది, చూసారు కదా ఎంత కామెడీ.
నేనేస్తున్నమ్మా.
కామెడీ అంటే మామూలు కామెడీ కాదు. రండి, ఇంకా బాస్కెట్లు అవి మొత్తం తీసుకొని
మమ్మీ బాస్కెట్లు తీస్తా. మమ్మీ బాస్కెట్లు పిచ్చి పిచ్చిగా తీస్తా.
మా సోను బాగా కామెడీ.
కూలర్ బొమ్మ అయితే కామెడీగా కామెడీగా తిక్క తిక్కగా కూల్గా.